Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? చాయ్ తాగిర్రా అందరూ? మేమైతే చాయ్ తాగినాం. మా తోటకాడికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే బెండకాయలు తెంపుడు ఉంది కదా, అందుకోసం అయితే మా తోటకాడికి వచ్చేసినాం. నిన్న బ్యాంకుకి వెళ్తేనైతే ఫుల్ మంది ఉన్నారు ఫ్రెండ్స్. అందరికీ రుణమాఫీ అయింది కదా, రుణమాఫీ అయిన వాళ్ళు, క్రాప్ లోన్ తీసుకోవాల్సిన వాళ్ళు చాలామంది బ్యాంకులలో ఉన్నారు. రుణమాఫీ పట్ట ఉన్న వాళ్ళకే అవుతుంది, పట్టలేని వాళ్ళు, కౌలు చేసుకునే వాళ్ళకి ఏ మాఫీ లేదు. ఇంకొకటి కూలీ చేసుకునే వాళ్ళకైతే మొత్తానికే ఏది లేదు ఫ్రెండ్స్. వాళ్ళు పాపం ఎప్పటికీ కూలీలాగానే ఉండాలి. వాళ్ళకు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, క్రాప్ లోన్ లేదు, పంట నష్టమైనా కానీ నష్టపరిహారం లేదు. ఎలాంటిది కూడా ప్రభుత్వం నుండి వస్తలేదు వాళ్ళకు. పాపం వాళ్ళైతే అట్టిగానే ఉండాలి, కూలీ చేసుకునే ఉండాలి ఫ్రెండ్స్. వాళ్ళనైతే ఏదన్నా చేసి ప్రభుత్వం వాళ్ళకి సాయం చేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.